వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కేశవాపురం గ్రామంలోని దుర్గమ్మ గుడిని సందర్శించి ప్రత్యేక పూజలు చేసిన ఎస్ఆర్ఆర్ ఇన్ఫ్రా అధినేత పారుపాటి శ్రీనివాస్ రెడ్డి గ్రామస్తులు ఆలయ కమిటీ సభ్యుల అభ్యర్థన మేరకు దుర్గమ్మ గుడి ప్రహారీ గోడ నిర్మాణం చేస్తానని మాట ఇచ్చి తక్షణ సాయంగా 30,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఆలయ ప్రహారీ గోడ నిర్మాణానికి ఎంత ఖర్చైనా తాను ఇస్తానని ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఆలయ ప్రహారీ గోడ నిర్మాణానికి ఆర్థిక సహాయం చేసిన శ్రీనివాస్ రెడ్డిని ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు అభినందించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ST cell vice president Surender Rathod Naik, Ammireddy, మాజీ సర్పంచ్ యాకయ్య, కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షుడు గుజి సుధాకర్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పూర్ణమయ్య, శివ, సాగర్రెడ్డి, సుధాకర్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
మీరు చెప్తే మాకు చెప్తారు అంటే
సారు.
జరగండి కొంచెం జరగండి సార్.
పురుషోత్తం.
మనకు ఏ పాట సమస్య లేదు, సంతోషంగా
మన పార్టీలతో
సంతోషంగా
20 ఇయర్స్ నుంచి ఏ పార్టీతో సంబంధం లేకుండా చేస్తాను.
పార్టీలకు సంబంధం లేకుండా, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఊరు మంచిగా ఉండాలనే దృష్టి
సర్పంచ్.
నేనా సర్పంచ్?
ఆయన.
అన్న ముందు పక్కకుండా అన్న.
సర్పంచ్ సుధాకర్, నువ్వు కింద ఉండు.
పక్కకుండా. అన్న, కొంచెం వెనక జరుగు, వెనక జరుగు.
కొంచెం జరగ.
అజయ్ అజయ్ అన్న.
కొంచెం వెనక జరుగు, వెనక జరుగు. వాళ్ళందరూ రావద్దా?
జరుగుతారు వాళ్ళు, అందరు రావాలన్నా.
నేను ముందర ముందర పోతే చేతులు పడతాయి.
పట్టుకోని పట్టుకోని అంతు.
అన్న, కొంచెం వెనక జరగ, టీ షర్ట్ అన్న.
ఎంత?
మళ్ళా
చెప్పండి.
ఇక్కడ రాయపర్తి మండలం కేశాపూర్ విలేజ్కి దుర్గామాత టెంపుల్, ఇక్కడ విలేజ్ గ్రామ సర్పంచ్ యాకయ్య గారు, అలాగే సుధాకర్ గారు, ఇంకా గ్రామ పెద్దలు, కమిటీ మెంబర్సు, అలాగే ఆలయ కమిటీ మెంబర్సు అందరూ ఇలా మా టెంపుల్కు మీ సహకారం కావాలంటే అప్పుడు మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మేము తప్పకుండా సాయం చేస్తాను. ఇప్పుడు అర్జెంట్ ఒక 30,000 అందజేయడం జరిగింది. ఇక ముందు కూడా వాళ్ళకి ఏమన్నా అవసరం ఉంటే కంపల్సరీ సుధాకర్ గారి ద్వారా, మన సురేంద్ర నాయక్ ద్వారా అప్పించామని చెప్పడం జరిగింది. ఆ విలేజ్కి మా ఫౌండేషన్ మీద ఎటువంటి సహాయ సహకారాలను అందిస్తారో తెలియజేయడం జరుగుతుంది.